మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఎన్నికల ఫలితాల వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ ఎన్నికల ఫలితాలు ఏపీలో ఎన్నో అంశాలపైన క్లారిటీ ఇవ్వనున్నాయి. గెలుపుపైన అన్ని పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నా లోలోపల మాత్రం టెన్షన్ కొనసాగుతోంది. ఐదేళ్ల కాలంగా కొనసాగుతున్న రాజధాని వివాదంనకు ముగింపు లభించే ఛాన్స్ ఉంది. ఇదే సమయంలో అమరావతి కేంద్రంగా ఫలితాల ముందు ఆసక్తికర అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. అమరావతిలో ఐదేళ్లుగా సాగుతున్న పరిణామాలకు భిన్నంగా కీలక అంశం చోటు చేసుకుంది. రాజధాని ప్రాంతం నుంచి నిర్మాణ సామాగ్రి తరలింపు వ్యవహారంపై ఎట్టకేలకు సీఆర్డీఏ స్పందించింది. అమరావతి నుంచి తరలిస్తున్న సామాగ్రిని సీఆర్డీఏ అధికారులు అడ్డుకున్నారు. అమరావతిలోని తాళ్లాయిపాలెం గ్రామంలో ఉన్న ఎల్ఎన్టీ సంస్థకు చెందిన స్టాక్ యార్డ్ నుంచి తరలిస్తున్న భూగర్భ విద్యుత్తు కేబుళ్లకు అమర్చేందుకు ఉపయోగించే ప్లాస్టిక్ స్పేసర్స్లను సీఆర్డీఏ అధికారులు అడ్డుకున్నారు. ఎల్ఎన్టీ స్టాక్ యార్డులో సీఆర్డీఏ ఇంజనీరింగ్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. సదరు కంటైనర్ వాహనంలో ప్లాస్టిక్ స్పేసర్స్ తరలింపును గుర్తించిన అధికారులు వాటిని అడ్డుకున్నారు. సీఆర్డీఏకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా సామాగ్రిని తరలించడం పట్ల సంబంధిత గుత్తేదారు సంస్థకు నోటీసులు జారీ చేసినట్టు సీఆర్డీఏ తెలిపింది. ఇకపై అమరావతి ప్రాంతంలో నిర్మాణాలకు ఉద్దేశించిన సామాగ్రి తరలింపునకు పాల్పడితే కఠిన చర్యలుంటాయని గుత్తేదారు సంస్థలకు సీఆర్డీఏ స్పష్టం చేసింది. వైఎస్సార్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పనులు నిలిచిపోయాయి. అప్పటి నుంచి సామాగ్రి అంతా నిరుపయోగంగా ఉంది. ఎల్ఎన్టీ నిల్వ కేంద్రం నుంచి సామాగ్రిని తరలిస్తున్నారన్న సమాచారం తెలుసుకున్న రైతులు అక్కడికి చేరుకున్నారు. భారీ కంటైనర్లలో రాజధాని నుంచి ఎందుకు తరలిస్తున్నారని సంస్థ ప్రతినిధులను ప్రశ్నించారు. కొద్ది రోజుల్లో ఎన్నికల ఫలితాలు రానున్నందున అప్పటి వరకైనా ఆగాలని కోరారు. ప్రస్తుతానికి తరలింపును నిలిపివేయాలని ప్రాధేయపడ్డారు. అమరావతి నిర్మాణానికి ఆటంకం కలిగించొద్దని వేడుకున్నారు. అమరావతి నిర్మాణం కోసం తీసుకొచ్చిన సామాగ్రిని గుత్తేదారు సంస్థలు తరలింపుపై ప్రభుత్వం స్పందించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత కొత్త ప్రభుత్వంలో రాజధాని అంశంపైన ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది.